ఈ మధ్య రెండు వేళ్ళు ఈ బొటిమిన వేళ్లతో ఇలా గోర్లు ఒత్తినట్టుగా పట్టుకొని ఈ ముద్రతో కూర్చున్నారనుకోండి, ప్రశాంతంగా ఒళ్ళు తిమ్మిర్లు, ఒంట్లో ఏదైనా ఇబ్బంది, నరాల వీక్నెస్, నరాల బాధ, నొప్పులు, అలాగే తలనొప్పి, తల తిరుగుడు, ఇలాంటి సమస్యల నుంచి మనం ప్రశాంతంగా రిలీఫ్ కావచ్చు. ఈ ముద్ర వేసుకొని చక్కగా మీరు 5 నిమిషాలు కూర్చుంటారా, 10 నిమిషాలు కూర్చుంటారా, చక్కగా కూర్చొని ధ్యానం చేసుకున్నట్టుగా మనం కళ్ళు మూసుకోవాలి. కళ్ళు మూసుకొని మన మనసులో ఏమేమి ఆలోచనలు, ఒక్కొక్కప్పుడు మనసులో ఏవో రకరకాల ఆలోచనలు వస్తుంటాయి. ఆ రకరకాల ఆలోచనలు కూడా స్వాగతం పలకాలి. ఎందుకంటే మనం బిగుసుకొని కూర్చున్నప్పుడు ఇంకా శరీరం అనేది ఇబ్బంది అవుతుంటుంది. మనకు కొన్ని ఆలోచనలు వచ్చినప్పుడు కొంత శరీరంలో కొన్ని కదలికలు, ఆలోచనలు వస్తుంటాయి. అవన్నిటినీ తప్పించుకొని ప్రశాంతంగా హాయిగా ఎక్కడ తొనకకుండా బెనకకుండా మంచిగా మన ఇప్పటి ఆలోచనలైనా, చిన్నప్పటి ఆలోచనలైనా, కుటుంబ ఆలోచనలైనా, సంసారం ఆలోచనలైనా, పిల్లల ఆలోచనలైనా, ఇంకేదైనా ఆర్థిక పరిస్థితుల ఆలోచనలైనా నెమ్మదిగా కూర్చొని కళ్ళు మూసుకొని ప్రశాంతంగా ఇలా కూర్చోండి. మీకు మంచి అనుభూతి కలుగుతుంది. మంచి మనము ఊహించని తలలోని బాధలన్నీ మటుమాయమవుతాయి. ఒక్కొక్కసారి ఇటువంటి ఆలోచనలన్నీ పెట్టుకుంటే తల పగిలిపోయినట్టుగా తలనొప్పి వస్తుంటుంది, తల తిరుగుడు వస్తుంటుంది, కళ్ళు తిరగడం వస్తుంటుంది. ఇలా ఈ ముద్ర వేసుకొని కూర్చొని ఒక 10 నిమిషాలు, మీకు వీలైతే అరగంట సేపు కూర్చోండి. ప్రశాంతంగా మనము ఏమేమి అనుభవిస్తున్నాము, ఏమేమి బాధలు పడుతున్నాము, మిగతా విషయాలు కూడా మన మనసులోకి, మన మైండ్లో తిరుగుతూ ఉంటాయి. అవన్నిటినీ ఆస్వాదిస్తూ మంచిగా ఆలోచించుకుంటూ ఈ ముద్రలో కూర్చోండి. ఆ వచ్చిన ఆలోచనలు ఎంత భయంకరమైన ఆలోచనలు అయినా కూడా అక్కడి నుంచే గేట్ నుంచే బయటికి వెళ్ళిపోతాయి. అంత మైండ్ పవర్గా ఈ ముద్ర అనేది ప్రశాంతతను ఇస్తుంది. మైండ్ను, మన తలలో వచ్చిన ఇబ్బందులను చాలా మెరాకిల్గా తగ్గిస్తుంది. మీరు నేను చెప్పే విధంగా కాదు, నేను చక్కగా ఏదైనా నాకు మానసిక ఆలోచనలు వచ్చినప్పుడు లేదా మనసు బాధగా ఉన్నప్పుడు, శరీరంలో ఏదైనా మార్పులు కలిగినప్పుడు, ఇబ్బందిగా ఉన్నప్పుడు ఈ ముద్ర వేసుకొని కూర్చుంటాను. ఒక అరగంట సేపు అయినా గంట సేపు అయినా అలాగే కూర్చుంటాను. తర్వాత మనము మైండ్లోకి వచ్చిన ఆలోచనలన్నీ గుర్తు చేసుకుంటూ అన్నీ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అలా మీరు ఒకసారి గమనించి చూడండి. అయినా కూడా ప్రశాంతంగా ఉంటుంది. శరీరం కూడా చాలా అదుపులో ఉంటుంది. ఎంత ఇబ్బంది పడ్డ శరీరం కూడా చాలా ఆనందంగా మనము ఈ ముద్ర వల్ల చాలా ఉపయోగాలు పొందుతాము. మీరు ఒకసారి అనుభవించి మీకు ఎలా అనిపించింది? కళ్ళు మూసుకోవాలండి. కళ్ళు మూసుకొని మనం అన్నీని స్వాగతించాలి, అన్నిని మళ్ళీ పంపించేయాలి. అట్లా ఉండాలి ఈ ముద్రలో కూర్చున్నప్పుడు. కూర్చోవాలి. ఇంకా అసలు దేనికి ఇది కాకుండా లొంగకుండా, ఏ పక్కన ఏమి వస్తున్నా, ఎక్కడ ఏం జరుగుతున్నా కళ్ళు తెరవకుండా చక్కగా ఆలోచనల్ని మంచిగా చక్కగా ఆలోచనల్ని స్వాగతించాలి, మళ్ళీ పంపించాలి. అంతా హాయిగా ఉంటుంది. మీరు ఒకసారి మీకు వీలైనంతసేపు కూర్చొని మీకు ఎలా అనిపించిందో ఈ ముద్రలో ప్రశాంతత, మనం సుఖాసనం వేసి చిన్ముద్ర వేసి ఎలా కూర్చుంటే మనకు అంత హాయిగా ఉంటుందో ఈ ముద్ర కూడా బీపీని తగ్గిస్తుంది. ముఖ్యంగా మనలో 150 ఉన్న బీపీని కూడా కంట్రోల్ చేసే శక్తి ఈ ముద్రకుంది. అంత పవర్ఫుల్ ముద్ర అన్నమాట. ఒక్క గంట సేపు కానీ అరగంట సేపు చేసిండ్రంటే మంచి ఫలితాలు వస్తాయి. ఎంత మనం బీపీలో ఉండి టెన్షన్లో ఉండి చెమటలు గారిపోతున్నా కూడా ఈ ముద్ర వేసుకోండి, ప్రశాంతంగా ఉంటుంది. అన్నం తిన్న అన్నం కూడా చక్కగా అరుగుతుంది. మనకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మనం మళ్ళీ నెక్స్ట్ యోగా చేసుకోవడానికి అంత అద్భుతమైన ఫలితాలను చూపిస్తుందన్నమాట ఈ ముద్ర. చూడండి, మీకు చెప్తే తెలుగులో ఈ రెండు మధ్య ఉంగరం వేలు, మధ్య వేలు, ఈ బొటన వేలు, ఈ రెండు ఇట్లా టచ్ చేయండి. టచ్ చేసి గోరుకు ఈ గోరు ఆ గోరు బాగా కొద్దిగా లైట్గా నొప్పి వచ్చేంత వరకు టచ్ చేసి ఈ చూపుడు వేలు చిటికెన వేలు చూసేటట్టుగా పెట్టుకోండి. పెట్టి ఇంకా ప్రశాంతంగా కూర్చోండి, అంతే. ఇంకా ఎటువంటి ఆలోచనలు దరిదాపుల్లోకి రానివ్వకుండా, అంటే కళ్ళు తెరిచి చూడకుండా అనమాట. ఆలోచనలు రావాలి, పోవాలి, అప్పుడే మనశ్శాంతి ఉంటుంది. ఆ బుర్ర అనేది చక్కగా పనిచేస్తుంది. మరొక ముద్రతో మంచి విషయాలతో మీకు మీ శరీరానికి ఆయుష్మాన్ భవ అనే శక్తితో మీ ముద్రలు మీకు చక్కని యోగా ఆసనాలు చూపిస్తూ ఉంటాను. మరొక వీడియోలో కలుసుకుందాము. ఓకేనండి, నమస్కారం.